హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు unicharm కంపెనీ అయితే చెప్పబోతున్నాను. సో ఈ unicharm కంపెనీ అయితే లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి ఇంటర్వ్యూస్ అనేవి జరుగుతూ ఉన్నాయి, నేను చూస్తున్నాను. సో నైట్ అయితే గ్రూప్లో అయితే పంపించారన్నమాట ఫాంప్లెట్. సో దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. సో unicharm కంపెనీకి చాలామంది రావడానికి అయితే ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే అంటే సో బస్ ఫీజు అనేది అన్ని ఊర్లకైతే ప్రొవైడ్ చేస్తుంది unicharm కంపెనీ, అదొక పెద్ద ప్లస్ పాయింట్. అలాగే ఇంకొక పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే ఏజ్ అనేది ఎక్కువగా ఉన్నా కానీ పర్లేదు, థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. మిగతా కంపెనీలో ట్వంటీ ఫైవ్ వరకు తీసుకుంటారు, అదొక మైనస్ పాయింట్ మిగతా కంపెనీ వాళ్ళకి. కాబట్టి ఈ వీడియోలో వాళ్ళు ఏం అడుగుతున్నారు, రిక్వైర్మెంట్, శాలరీ అని చెప్తున్నారు అనేది మొత్తం మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఫోన్ నెంబర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. సో మీరు ఏమైనా రావాలనుకుంటే ఫోన్ చేసి రావచ్చు అనమాట. ఇంటర్వ్యూ వచ్చి రేపే జూలై మూడో తేదీ, ఓకేనా. దీంతో పాటు ఇంకొక ఎలక్ట్రికల్ బీఈ డిప్లొమా వాళ్ళకైతే మరి కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి. సో ఈ రెండు గురించి అయితే ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. చూడండి వీడియోని, మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. డౌట్ ఉన్న వాళ్ళు ఫోన్ నెంబర్స్కి మీరు ఫోన్ చేసి అయితే ఇంటర్వ్యూకి అయితే వెళ్ళండి, ఓకేనా. ఇంకేదైనా డౌట్ ఉంటే నా ఇన్స్టాకి అయితే మీరైతే మెసేజ్ చేయొచ్చు, Bala smart one four three ఇక్కడ వేస్తున్నాను, చెక్ చేసుకోవచ్చు. ఇంకా మనం లేట్ చేయకుండా మనం వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ బస్ రూట్స్ ఎపిసోడ్ టూ అయితే లాంచ్ చేశాను. ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ స్పెండ్ చేసి అయితే దాన్ని చూడండి, మీకు బస్ రూట్స్ కూడా ఐడియా ఉంటుంది ఈ unicharm కంపెనీకి సంబంధించి. అలాగే ఈ బస్ రూట్స్ ఎపిసోడ్ అయితే ఆపన్ అనమాట. సో కంటిన్యూగా మీకు వస్తూనే ఉంటాయి. వన్ ఆర్ టూ వీడియోస్ అయితే మొత్తం రూట్స్ అన్ని గ్యాదర్ చేసి అయితే మీకోసం తీసుకొస్తాను. సో మీకు ఉపయోగపడుతుంది అనమాట. సో మనం ముందుగా అయితే ఈ unicharm గురించే చూద్దాం. వాళ్ళు ఏమేమి అడుగుతున్నారు రిక్వైర్మెంట్. జాబ్ ఓపెనింగ్స్, తడ Sri City, company unicharm India limited, gender వచ్చి మేల్స్ ఓన్లీ, ఏజ్ వచ్చి nineteen to thirty two years వరకు తీసుకుంటున్నారు. అలాగే క్వాలిఫికేషన్ చూస్తే ninth, tenth, inter, I T I, diploma, degree దాకైతే తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఒకే శాలరీ, అలాగే డిప్లొమా డిగ్రీ వాళ్ళకి ఒకే శాలరీ అలాగైతే ఉండదు, కొంచెం మార్పు అయితే ఉంటుందన్నమాట, గుర్తించండి. ఇక్కడ చూడొచ్చు శాలరీ వచ్చి థర్టీ థౌసండ్ చెప్తున్నారు బై హ్యాండ్. త్రీ షిఫ్ట్స్ అయితే ఉన్నాయంటున్నారు. అలాగే మీకు ఫ్రీ ఫుడ్, అలాగే ఫ్రీ బస్సెస్ అయితే మీకు అందుబాటులో ఉంటుంది. ఇంటర్వ్యూ వచ్చి third July twenty twenty five, time వచ్చి మార్నింగ్ నైన్ టు లెవెన్ ఏఎంలో అయితే జరుపుతారు, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అలాగే కింద ఫోన్ నెంబర్ చూడొచ్చు, seven eight nine three one zero two zero eight two, అలాగే triple eight triple six five four eight three ఈ నెంబర్స్కి అయితే కాల్ చేసి క్వాలిఫికేషన్ గురించి కావచ్చు, రూట్స్ గురించి కావచ్చు, ఇంకేదైనా శాలరీ గురించి కావచ్చు, మీకు ఏదైనా డౌట్ ఉంటే వాళ్ళకి కాల్ చేసి కనుక్కొని అయితే రావచ్చు అనమాట. టైం అయితే లేదు, సో రేపు మార్నింగ్ ఈ లోపల టైం అయితే ఉందన్నమాట. ఎవరైతే రావాలంటారో వెంటనే కాల్ చేసి మీరు కనుక్కొని సర్టిఫికేట్లు అన్ని తీసుకొని అయితే రావడం అనమాట. సర్టిఫికేట్స్ కొంచెం అటు ఇటు కొన్నా కానీ పర్లేదు, తీసేసుకుంటారు, ఓకేనా. వాళ్ళకి మ్యాన్ పవర్ అనేది ఎక్కువ ఇంపార్టెంట్ అనమాట. ఇంకా మనం నెక్స్ట్ ఇంకోటి ఉంది, ఎలక్ట్రికల్ మెయింటెనెన్స్ అంట. దీనికి వచ్చి required B E or diploma, triple E కూడా తీసుకుంటారు. శాలరీ వచ్చి twenty to twenty eight K అంట, ఓకేనా. ఎక్స్పీరియన్స్ చూస్తే మినిమం త్రీ ఇయర్స్ అడుగుతున్నారు. త్రీ ఇయర్స్ ఉండాలి, అడిగిన రిక్వైర్మెంట్ ఈ క్వాలిఫికేషన్ తప్పనిసరిగా ఉండాలి, ఉంటేనే మీకు ఈ ట్వంటీ నుంచి ట్వంటీ ఎయిట్ కే వరకు ఇస్తారనమాట.
చాలామంది ఏంటంటే ఈ శాలరీస్ కూడా ఫేక్ అనేసి అనుకుంటున్నారనమాట. ఫేక్ చెప్పాల్సిన అవసరం అయితే నాకు లేదనమాట. వాళ్ళు ఏమైతే నేను చెప్తారో నేను దాన్నే అయితే మీకు చెప్పడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఎలాగో పిక్ చేస్తున్నాను కదా, ఓకేనా. ఫోన్ నెంబర్ చూడొచ్చు, seven double five double zero seven double nine two nine, ఓకేనా. సో ఈ రెండు కంపెనీస్ ఈరోజు ఉన్నాయి, ఓకేనా. కంపెనీస్ చాలా కంపెనీస్ ఇంటర్వ్యూస్ అంటే ఈ మధ్య జరపట్లేదు, రావట్లేదు, వచ్చినా కానీ ఏవో కొంచెం అటు ఇటుగా ఉన్నాయి. సో మన ఫాలోవర్స్కి ఉపయోగపడేలాగా లేవన్నమాట, అందుకే నేను స్కిప్ చేస్తున్నాను. ఆ ప్లేస్లో ఏంటంటే మీకు ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తీసుకొస్తున్నాను అనమాట. మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు మీకు జాబ్ అనేది దొరుకుతుంది అనమాట. సో దొరికే వరకు వెయిట్ చేయక తప్పదనమాట, అదైతే గుర్తుపెట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇదే ఇవాళ వీడియో, ఓకేనా. వాచ్ చేసేయండి, అలాగే ఫోన్ కూడా చేసుకోండి రేపు ఎవరైతే ఇంటర్వ్యూకి వెళ్ళాలనుకుంటున్నారో.
Audio Jungle.